అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ప్రభుత్వం రిలీజ్ చేసిన సామాజిక ఆర్థిక సర్వే కొన్ని సంచలన విషయాలను వెలుగులోకి తీసుకొచ్చింది. గత ఐదేళ్లలో జరిగినటువంటి అభివృద్ధి, అలానే గత రెండేళ్లలో ప్రధానంగా వ్యవసాయం, ఉత్పత్తి రంగాల్లో రాష్ట్రం అధోగతి పాలవుతుందనేటువంటి విమర్శలు ఈ నివేదికలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలానే ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి తలసరి ఆదాయంలో కూడా తరుగుదల కనిపించింది. సుస్థిర అభివృద్ధి సూచికల్లో కూడా దిగువ స్థానాలకు పడిపోయినటువంటి పరిస్థితి ఉందని ఈ నివేదిక విశ్లేషిస్తుంది. అసలు ఈ నివేదికకు ఉన్నటువంటి హేతుబద్ధత ఏంటి? ప్రభుత్వం ఈ నివేదికను ప్రవేశపెట్టడం ద్వారా ఏ అంశాలను ప్రజల దృష్టికి తీసుకురావాలనుకుంటుంది? ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్తే సార్.
ఏంటి సామాజిక ఆర్థిక సర్వే ఏంటి? ప్రభుత్వం ఈ నివేదికను పెట్టడం ద్వారా గత ఐదేళ్లలో జరిగినటువంటి అభివృద్ధి లేదా తిరోగమన దిశలో ఉందనేటువంటి అంశాలు, వీటన్నింటిని కూడా విస్తరంగా వివరించేటువంటి ప్రయత్నం జరిగింది.
అవును సార్.
ఎలా దీన్ని అర్థం చేసుకోవాలి? ప్రజల ముందరకు ఎందుకు తీసుకొస్తున్నారు దీన్ని?
అంటే ఇది అందరికీ తెలిసిన విషయం సార్. గత ఇప్పుడు కాకుండా ఇంతకు ముందర ఐదు సంవత్సరాలు ఏం జరిగింది అనేది గణాంకాల ప్రకారం తెలిసిన సందర్భం లేదు యాక్చువల్గా. ఇప్పుడు వీళ్ళు ఆ రిపోర్ట్ ప్రజెంట్ చేయడం ద్వారా రెండు రకాలుగా ఉపయోగం సార్. ఒకటి, జనాలకు అర్థమవుతుంది అంతకు ముందర ఏ ఏ రంగంలో ఎలాంటి పరిస్థితి ఉంది అని. తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్స్ట్ వీళ్ళను కూడా మనం కొలమానంగా చూడొచ్చు. ఇప్పుడు ఈ లెవెల్లో ఉన్నటువంటి స్టేటు ఈ ఐదు సంవత్సరాల్లో పురోగతి సాధిస్తుందా లేదా అన్నది ఐదు సంవత్సరాల తర్వాత లేదా సంవత్సరం సంవత్సరం మనం వీళ్ళ యొక్క పనితీరును కూడా అంచనా వేయటానికి పనికొస్తుంది. ఇప్పుడు
కానీ అంటే బడ్జెట్ ముందర ఈ సర్వేలు ప్రవేశపెట్టడం సహజంగా జరిగేది.
అవును అవును
గత ప్రభుత్వం కంటిన్యూటీలో ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ఒకలా ఉన్నాయి.
అవును సార్, అవును
ఇప్పుడు వచ్చిన రిపోర్ట్ ఏమో కంప్లీట్గా ఆ ప్రభుత్వానికి సంబంధించిన పర్ఫార్మెన్స్ని దిగువ స్థాయికి దించేసింది రాష్ట్రానికి సంబంధించి అనేటువంటి సంకేతాలు ఈ నివేదికలో ఉన్నాయి.
అవును అవును
సో ఇది ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ నివేదికలు మారతాయి అనుకోవాలా? దీనికి ఉండేటువంటి హేతుబద్ధత ఎలాంటిది?
మారతాయి సార్. అంటే ఇప్పుడు వాళ్ళు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్తో కంపేర్ చేస్తూ ఈ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ దాకా జరిగినటువంటి ఈ గణాంకాలని ఇస్తున్నారు సార్. దాంట్లో ఒకరు వృద్ధి సాధించింది కూడా వీళ్ళు మెన్షన్ చేసినారు. ఇప్పుడు మనం ఆ లెక్కలు చూసినామంటే sir, G S D P, gross state domestic product, మన వ్యూవర్స్కి అర్థం అవడం కోసం మన రాష్ట్రంలో ఆ పర్టికులర్ టైం పీరియడ్లో ఎన్ని ప్రోడక్ట్స్, ఎన్ని సేవా రంగాలు తయారైనాయి మొత్తం సమప్ దాన్ని బట్టి చూస్తే రెండు వేల ఇరవై రెండుకి పోలిస్తే, ఇరవై ఒకటి ఇరవై రెండుతో పోలిస్తే ఇరవై ఒకటి రెండు ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగులో almost three point one percent తగ్గింది.
okay.
అంటే వాళ్ళ సేమ్ పీరియడ్లోని అంతకు ముందర సంవత్సరంతో పోలిస్తే మూడు పాయింట్ వన్ పర్సెంట్ తగ్గింది. దీన్ని ఎలా చూడాలి అంటే మొత్తంగా తయారైనటువంటి ప్రోడక్ట్స్ మన స్టేట్లో ప్రతి సంవత్సరం కంపేర్ చేస్తే నెక్స్ట్ ఇయర్ పెరుగుతూ పోవాలి, గ్రోత్ అన్నది ఇంపార్టెంట్. కానీ ఇది తగ్గింది. ఈ తలసరి ఆదాయం కూడా చూసినారంటే one point two one percent తగ్గింది. అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోల్చినప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగులో తలసరి ఆదాయం తగ్గింది, తర్వాత ఈ జిఎస్డిపి కూడా తగ్గింది. అంటే కొంచెం అలసత్వం వహించినట్టుగా మనకు ఈ నంబర్లు చూస్తేనే అర్థమవుతుంది అనమాట.
ఓకే ఓకే
తర్వాత ఇప్పుడు వ్యవసాయ రంగానికి సంబంధించి కూడా మీరు చూసినారంటే వాళ్ళు టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్తో కంపేర్ చేసి చెప్పినప్పుడు, ఈవెన్ ఇప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ రెండు కంపేర్ చేసినప్పుడు తొంభై రెండు లక్షల ఎకరాల్లో ఆహార ఉత్పత్తులు చేసినటువంటి సిచ్యువేషన్ ఇరవై రెండు ఇరవై మూడులో.
ఓకే
అదే ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఎనభై రెండు లక్షల ఎకరాల్లో ఆహార ఉత్పత్తులు అంటే తగ్గింది, ఇంచుమించు ఒక పది లక్షల ఎకరాల్లో తగ్గింది.
సాగు విస్తీర్ణం తగ్గినట్టు
అంటే ఒక పక్క గవర్నమెంట్ ఏం చెప్తుంది, రైతు భరోసా ఇస్తున్నాము అని అంటున్నారు. రైతు భరోసా ఇచ్చింది ఎందుకు? రైతులకి ప్రోత్సాహాలు ఇచ్చి ఎక్కువ వ్యవసాయం చేసి ఎక్కువ ఉత్పత్తి చేస్తారు అని ఒక ఎయిమ్తో. కానీ ఇక్కడ పది లక్షల ఎకరాలు ఈ వ్యవసాయ ఉత్పత్తులు తగ్గినాయి. అది కాకుండా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదితో పోల్చి ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోల్చినప్పుడు లక్ష యాభై నూట యాభై ఒక్క లక్షల ఎకరాలు సాగు విస్తీర్ణం ఉండింది. అది ఇప్పుడు ఎంతకు తగ్గింది? నూట ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల ఎకరాలకి తగ్గింది. అంటే వ్యవసాయం చేసే ల్యాండు తగ్గిపోయింది, వ్యవసాయం చేయగలిగిన ల్యాండ్ కూడా తగ్గిందనమాట.
ఓకే తగ్గింది. ఓకే.
ఇలాంటి సిచ్యువేషన్లో రైతులకి రైతు భరోసా ఇచ్చిన తర్వాత కూడా ఇలాంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నప్పుడు దీంట్లో గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవాల్సిన విషయం, ఈ రైతు భరోసా ఇచ్చిన తర్వాత కూడా వ్యవసాయం పెంచడానికి ఇస్తారు, ఇచ్చిన తర్వాత కూడా అది పెరగట్లేదు. అంటే ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి డబ్బులు అకౌంట్లో వేసేసిన తర్వాత మీరు ఎట్టన్నా పొండేనని కాకుండా వాళ్ళు ఇస్తున్నటువంటి ఉద్దేశాన్ని ఎంతవరకు రీచ్ అవుతున్నారనే దాన్ని కూడా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద కూడా ఉంటుందన్నమాట.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఓన్లీ గత ప్రభుత్వ హయాంలో చూసినప్పుడు కూడా అంతకు ముందరంటే కరోనా ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఇబ్బందులు ఉన్నాయి. ఈ రెండు సంవత్సరాలని బేరీజ్ వేసుకొని చూస్తే అటువంటి ప్రతికూల పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? వర్షాభావ సమస్యలు కానీ, ఎందుకంటే ప్రధానంగా వ్యవసాయ రంగం బాగా కుదేలైంది అంటున్నారు, అటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
అవును సార్, అవును సార్. ఇప్పుడు కరోనా టైం అంటే అర్థం చేసుకోగలం సార్. అది వచ్చేసి నైన్టీన్ తర్వాత ట్వంటీ ఆ పీరియడ్లో ఉండింది. ఇది ట్వంటీ టూ ట్వంటీ త్రీ తీసుకున్నారు. ఇరవై రెండు ఇరవై మూడుకి ఆ పరిస్థితులు అయితే లేవు సార్ యాక్చువల్గా.
ఓకే.
సో అప్పుడు చూసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటి అని అంటే ఇక్కడ ఏ ఉద్దేశం అయితే మనం అచీవ్ అవ్వాలనుకుంటామో దాని మీద కొలమానాలు, రివ్యూస్ అవి లేవు సార్. డబ్బులకి వేసేసిన డబ్బులు తర్వాత మీరు ఏమన్నా చేసుకోండి, ఎలాగన్నా పొండి అన్న పాయింట్లో ఉందన్నమాట ఇక్కడ. సో దాని రకంగా చూసినప్పుడు వ్యవసాయ రంగం కూడా కొంచెం కుదేలైంది. ఇప్పుడు మీరు ధరలు కూడా చూసినారంటే వ్యవసాయానికి సంబంధించి ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగులో చూసినారంటే బియ్యం రేటు కేజీ వచ్చి ఇరవై తొమ్మిది రూపాయల చేంజ్ ఉండింది, ఇప్పుడు ముప్పై తొమ్మిది రూపాయల చేంజ్ అయింది, పది రూపాయలు పెరిగింది కేజీ మీద. తర్వాత ఇప్పుడు మీరు పామాయిల్ చూసినారంటే ఇంచుమించు ఎనభై నాలుగు రూపాయలు ఎంతో ఉండింది, ఇప్పుడు నూట పదిహేడు రూపాయలు అయింది. మళ్ళీ మీరు ఇప్పుడు చింతపండు చూసినారంటే నూట ఐదు రూపాయలు కేజీ ఉండింది, ఇప్పుడు రెండు వందల యాభై రెండు రూపాయలకు పోయింది. సో కందిపప్పు కూడా మీరు చూసినారంటే ఎనభై ఎనిమిది రూపాయలు ఎంతో ఉండింది, నూట నలభై నాలుగు రూపాయలకు పోయింది.
ఓకే.
సో ఒక పక్క వ్యవసాయ ఉత్పత్తి తగ్గుతుంది, ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతున్నాయి.
ఇంకో పక్క ధరలు పెరిగినాయి.
So it's a clear.
okay.
ఇప్పుడు మనకు ఒక పక్కగాన ఈ నిత్యావసర సరుకులు రేట్లు పెరుగుతున్నాయి అని అంటే అర్థం రెండు పాసిబిలిటీస్ ఉంటాయి సార్. ఒకటి డిమాండ్ పెరిగింది, తర్వాత ప్రొడక్షన్ తగ్గింది, లేదా రెండు మధ్యలో ఉన్న దళారులు ఏదైనా ఆట ఆడుతుంటారు. కానీ ఇక్కడ గణాంకాలు మనం క్లియర్గా చూసినామంటే ఆల్రెడీ ప్రొడక్షనే తగ్గింది.
ఓకే
ప్రొడక్షన్ తగ్గడం వల్ల ఆటోమేటిక్గా రేటు పెరిగింది. సో ప్రస్తుత ప్రభుత్వం ఇప్పుడు ఆ ప్రొడక్షన్ కూడా పెంచిందంటే ఈ రేట్లు కొంచెం స్థిరీకరించడానికి అవకాశాలు ఉంటాయి సార్.
ఓకే జాతీయ స్థాయి ర్యాంకింగ్స్ విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ లెవెల్స్ పడిపోయినాయి అని చెప్పని నివేదికలో పేర్కొంది.
అవును అవును సార్,
ఏంటి దానివలన రాష్ట్రానికి జరిగేటువంటి నష్టం ఎలా?
ఇది ఓవరాల్ డెవలప్మెంట్ సార్. ఒక స్టేట్ వచ్చేసి కంట్రీకి కంట్రిబ్యూట్ చేస్తున్నటువంటి గ్రోత్ అనమాట.
ఓకే
ఇప్పుడు దాంట్లో మీరు చూసినారంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉంది. అంటే నేషనల్ ఎకానమీకి కంట్రిబ్యూట్ చేసేటటువంటి ఇదిలో. తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి టాప్ త్రీలో ఉండింది.
పర్ఫార్మింగ్ స్టేట్స్లో టాప్ త్రీలోకి వచ్చింది.
తర్వాత ఇరవై ఇరవై ఒకటికి చూసేసరికి అది నాలుగో ర్యాంకు పడింది. ఇప్పుడు రీసెంట్గా ఇరవై మూడు ఇరవై నాలుగు చూసేసరికి తొమ్మిదో ర్యాంకు పడింది.
ఓకే
అంటే ఇది ఓవరాల్గా మనం ఎలా చూడాలి అని అంటే కేవలం ఒక ఉచితాలు ఇవ్వడంలోనే పోయింది, కానీ ఓవరాల్గా స్టేట్ డెవలప్మెంట్ ఎలా ఉంది, గ్రోత్ ఎలాగుంది కంపేర్ టు అదర్ స్టేట్స్ అన్నది కొంచెం బ్యాక్ సీట్ తీసుకునిందని మనం ఆలోచించాలి.
సో ఇప్పుడు ఈ రా ఈ బడ్జెట్ నుంచి అంటే ఇప్పుడు ఈ రాబోయేటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ రాబోయేటువంటి సంవత్సరాలు ఇది రిపేర్ చేయడానికి ఎంత సమయం పట్టవచ్చు మళ్ళీ?
సార్ రిపేర్ అంటే ఇప్పుడు ఇప్పుడు వ్యవసాయాన్ని పెంచాలంటే ఇమ్మీడియట్గా వ్యవసాయానికి సంబంధించి సపోర్ట్ చేయాలి సార్ వీళ్ళు ప్రస్తుత గవర్నమెంట్. ఇంతకు ముందర వాళ్ళే చెప్తున్నారు నూట యాభై ఒక్క లక్షల ఎకరాలు విస్తీర్ణ సాగు ఇప్పుడు వచ్చేసి నూట ఇరవై ఇరవై ఎనిమిది లక్షల ఎకరాలు పడిపోయింది అనేసి అని. దీనికి సంబంధించి ఎక్కడ పొరపాటు ఉంది, ఎందుకు రైతులు ఉన్న సాగు స్థలంలో చేయలేకపోతున్నారు అన్నది ఈ గవర్నమెంట్ వ్యవసాయానికి సంబంధించిన మంత్రి ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు ప్రైమరీగా మీరు చూసినారంటే ఆంధ్రప్రదేశ్ వచ్చేసి వ్యవసాయ ఆధారిత రాష్ట్రం.
ఓకే
అలాంటిది వ్యవసాయంలోనే దెబ్బ తగిలింది అని అంటే అది చాలా డేంజరస్, మిగతా రంగాల మీద ఖచ్చితంగా పడుతుంది.
మిగతా రంగాలపైన కూడా ప్రభావం ఉంటుంది.
అంటే ధరలు పెరిగిపోతాయి సార్ ఒకసారిగా. అప్పుడు ధరలు పెరుగుతాయి, డిమాండ్ తగ్గుద్ది, ఒక పక్క జనాలకి అర్నింగ్ లేదు, అంటే ఉద్యోగాలు కంపెనీలు అవి వచ్చి అర్నింగ్ లేదు. సో ఆటోమేటిక్గా ఒక అనిశ్చిత ఏర్పడుతుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట.
Okay right, thank you Subrahmanyam గారు మీ విశ్లేషణ అందించినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో, ముఖ్యంగా సుస్థిర అభివృద్ధి విషయంలో గత రెండేళ్లలో జరిగినటువంటి పర్ఫార్మెన్స్, గత ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వలన పూర్తి స్థాయిలో జాతీయ స్థాయి సగటు కంటే కూడా దిగువకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆహార ధాన్యాల ఉత్పత్తిలో పదమూడు శాతం తరుగుదల కనిపించింది, తలసరి ఆదాయంలో కూడా తరుగుదల కనిపించింది. వీటన్నింటిపైన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంలో సామాజిక ఆర్థిక సర్వేలో ఈ అంశాలన్నింటినీ పేర్కొంది. కొత్త ప్రభుత్వానికి ఇది ఒక కొత్త సవాలుగా చూడాల్సినటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని ఆర్థికంగా పురోగమించే విధంగా చేయాలంటే మరింత శ్రమించాల్సిన అవసరం కనిపిస్తుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.